నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారుకి ఏంటంటే యూఎన్ డీఫ్రీజ్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే నేను చెప్పబోతానండి. మనకి Live Session జరిగింది కదా నిన్న. సో ఈ లైవ్ సెషన్లో మనకి ఏమేమి చెప్పారు, అసలు యూఎన్ ఎట్లా డీఫ్రీజ్ చేయాలి ఏంటని చెప్పేసి నన్ను కామెంట్ సెక్షన్లో కొంతమంది అడిగారు. సో అక్కడ వాళ్ళు ఏం చెప్పారు, మనం ఏం చేయాలి అనే దాని గురించి మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాడ్ చేయండి. అంతే కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోద్దండి మీరు, సో తప్పనిసరిగా లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా అలాగే ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? పెయిడ్ సర్వీసులు ఉన్నాయి. నా వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, నన్ను వాట్సాప్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈరోజు మనము మీరు ఇక్కడ చూడొచ్చండి. సో యూఎన్ సంబంధించి ఫ్రీజ్ అయ్యాయి చాలామంది అకౌంట్స్ అనేవి. సో దీని గురించి Live Session జరిగింది. సో ఈ Live Session మనకి ఏంటంటే దాదాపుగా గంటకు పైనే ఉంది. ఓకేనా? సో మొత్తం మీద ఇదంతా సెషన్ అనేది ఒక గంటకు పైగా నడిచింది. అయితే ఈ 1 అవర్ టైం పీరియడ్లో చాలా క్వశ్చన్స్ అనేవి చాలామంది వేశారు, వీళ్ళు ఆన్సర్స్ ఇచ్చారు. అయితే అన్నీ కూడా రిలేటెడ్గా ఏంటంటే అసలు అకౌంట్ ఎందుకు ఫ్రీజ్ అవుతుంది, దాన్ని ఎట్లా డీఫ్రీజ్ చేయాలి అనే దాని మీద జరిగింది, ఇంకేం లేదు. ఓకే, అయితే వీటిలో ఉన్న ముఖ్యమైన పాయింట్స్ నేను చెప్తాను, కొన్ని మీకు చెప్పాను కూడాను. అయితే ఇప్పుడు మనకి అకౌంట్ డీఫ్రీజ్ అవ్వడానికి కారణాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్రాడ్లెంట్ యాక్టివిటీస్ అండి. మీ పిఎఫ్ అకౌంట్లో కానీ ఏదైనా ఫ్రాడ్లెంట్ యాక్టివిటీ లాంటిది జరిగి మీ అంటే ఈపీఎఫ్ వాళ్ళు దాన్ని గమనిస్తే కనుక ఆటోమేటిక్గా దాన్ని ఫ్రీ చేస్తారనమాట. ఓకే, సో ఈ విషయాన్ని గమనించాలి. అట్లాగే చాలామంది ఏంటంటే మెంబర్ ఐడీస్ని క్రియేట్ చేస్తున్నారు ఫ్రాడ్లెంట్గా. ఓకే, అంటే సర్వీస్ కోసం అంటే I mean experience కోసం అని చెప్పేసి చాలామంది కొన్ని ఫేక్ కంపెనీస్ నుంచి ఇట్లా క్రియేట్ చేసుకుంటున్నారు అనమాట. సో అట్లాంటి అకౌంట్స్ కూడా మీకు ఫ్రీజ్ అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే అవి ఫేక్ కంపెనీస్ కాబట్టి. సో మీకు అవి ఫ్రీజ్ అయిపోతాయి కంపల్సరీగా. చాలామంది ఇట్లాగే ఫ్రీజ్ అయిన అకౌంట్స్ కూడా ఉన్నాయి. అట్లాగే ఏబిఆర్వై స్కీమ్ కింద కొంతమంది లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నాం దీని గురించి క్లియర్గా. ఓకే, ఏబిఆర్వై స్కీమ్లో ఉన్న వాళ్ళు అకౌంట్స్ కూడా ఫ్రీజ్ అయ్యాయి అనమాట. అంటే మీరు జెన్యున్ అనుకోండి, నో ప్రాబ్లం అండి. సో మీరు జెన్యున్గా కాకుండా మీకు అర్హత లేకుండా మీకు ఎంప్లాయర్ అనేవాళ్ళు ఏబిఆర్ఎస్ స్కీమ్ కింద జాయిన్ చేసి, లేకపోతే వాళ్ళు ఏదైనా ఫ్రాడ్లెంట్గా ఏదైనా అకౌంట్ క్రియేట్ చేసి ఇట్లా చేశారనుకోండి, సో అట్లాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఓకే, అయితే ఈ లైవ్ సెషన్లో అంతా కూడా క్లియర్గా చెప్పారండి. ఇప్పుడు మీకు ఒక యూఏఎన్ నెంబర్ ఎట్లా ఫ్రీజ్ అవుతుంది, ఎందుకు ఫ్రీజ్ అవుతుంది అనే విషయాలు క్లియర్గా అర్థమయ్యాయి. ఏదైనా ఫ్రాడ్లెంట్ యాక్టివిటీస్ కానివ్వండి, అకౌంట్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఏబిఆర్ఎస్ స్కీమ్ కింద జాయిన్ అయిన వాళ్ళకి సంబంధించిన మాత్రమే ఇక్కడ యూఏఎన్ నెంబర్స్ అనేవి ఫ్రీజ్ అయ్యాయి, డిజేబుల్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు దాన్ని ఎలా ఎనేబుల్ చేయాలి అనేది చాలామందికి ప్రశ్న. సో ఎన్ని ప్రశ్నలు వేసినా కానీ, ఎన్ని వేసినా, ఎటు ఎటు వేసినా కానివ్వండి, మనకు వచ్చే ఆన్సర్ అదే. ఇక్కడ ఈ గంటలో జరిగిన లైవ్ సెషన్లో అంతా అదే ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు కనుక మీ యొక్క యూఏఎన్ నెంబర్ని డీఫ్రీజ్ చేయాలంటే so first of all grievance అండి, ఈపీఎఫ్ ఐజీఆర్ఎంఎస్ వెబ్సైట్ నుంచి. సో ఇక్కడ నుంచి మీరు గ్రీవెన్స్ రైజ్ చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఇదొక మనకి మార్గం, ఇదొక వే అనమాట మా అకౌంట్ని డీఫ్రీజ్ చేసుకుంటాకి. ఓకేనా? సో ఎనేబుల్ చేసుకుంటాకి ఇదొక మార్గం. మీ అకౌంట్ ఫ్రాడెంట్ అకౌంట్ కాదు, మీరు జెన్యున్ పర్సన్, మీకు జెన్యున్గా అమౌంట్ ఏబీఆర్ఎస్ స్కీమ్ కింద అమౌంట్ వేశారు, మీరు జెన్యున్ అకౌంట్ అని చెప్పేసి అనుకుంటే కనుక తప్పనిసరిగా మీ అకౌంట్ యాక్టివ్ అవుతుంది, అట్లాంటి ప్రాబ్లం లేదు. బట్ అది ఫ్రాడ్లెంట్ అకౌంట్ అంటే అయితే కనుక చాలా ఇబ్బంది. ఓకేనా? దాని మీద క్రైమ్ కేసులు ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. సైబర్ క్రైమ్లో మనము కేసు వేయాలి, సో దానికి సంబంధించిన ఐడి అనేది ఈపీఎఫ్ఓకి గ్రీవెన్సీ ద్వారా సబ్మిట్ చేయాలి, ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. Okay, so first of all ఎవరైనా మీ ఐడి అంటే మీ యూఏఎన్ నెంబర్కి మీకు తెలియకుండా ఏదైనా కొత్తగా ఐడి క్రియేట్ చేశారనుకోండి, సో దాని మీద మీరు కేసు అనేది ఫైల్ చేయాలన్నమాట సైబర్ క్రైమ్ పోర్టల్లో. ఓకే, లేదా మీకు ఈపీఎఫ్ కూడా హెల్ప్ చేస్తుంది. సో వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, మీరు గ్రీవెన్సీ ద్వారా మాకు సంబంధించిన ఐడి అనేది ఎట్లాగా ఫ్రాడెంట్గా యాడ్ చేశారు, ఇది ఎవరు యాడ్ చేశారో తెలియదు మాకు, సంథింగ్ మెంబర్ ఐడి అనేది ఇట్లా క్రియేట్ అయింది అని చెప్పేసి మీరు వాళ్ళకి కంప్లైంట్ చేశారనుకోండి, మిమ్మల్ని వాళ్ళు కాంటాక్ట్ అవుతారు అన్నమాట సైబర్ క్రైమ్ వాళ్ళు. సో ఎట్లా వెళ్ళాలి, వాళ్ళ సంబంధించిన మెయిల్ ఐడి కూడా మీకు ఇస్తారు. సో ఆ మెయిల్ ఐడి ద్వారా మీకు సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్, కొన్ని ప్రూఫ్స్ అనేవి వాళ్ళు సబ్మిట్ చేసి సో మీకు ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇదంతా కాస్త టైం పడుతుంది అనమాట, టైం టేకింగ్ ప్రాసెస్ ఇది. ఒక 30 డేస్ పట్టొచ్చు, 3 మంత్స్ పట్టొచ్చు, చెప్పలేము. ఓకే, అంటే ఐడిని పూర్తిగా ఏంటంటే దాన్ని బ్లాక్ చేయడానికి. ఓకేనా, ఫ్రీజ్ అవుతుంది అంతే, అది మీకు వర్క్ చేయదు, ఫ్రీజ్ అవుతుంది. మీకు ఏదైనా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో అది పాజిటివ్గా కూడా రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది, కంప్లైంట్ చేసి దాన్ని మీరు సాల్వ్ చేసుకుంటే. ఓకే, అయితే మీరు జెన్యున్ పర్సన్, మీ అకౌంట్ అనేది ఫ్రీజ్ అయిపోయింది, దాన్ని ఎలా డీఫ్రీజ్ చేయాలంటే సో మీరు పీఎఫ్ ఆఫీస్కి అయితే తప్పనిసరిగా కాంటాక్ట్ అవ్వాలండి. ఓకేనా, సో కాంటాక్ట్ అయ్యి మీరైతే మీ యొక్క అకౌంట్ని డీఫ్రీజ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన కేవైసీ డాక్యుమెంట్స్ కానివ్వండి, లేకపోతే మీ దగ్గర ఏదైనా అంటే ఎంప్లాయీ నుంచి ఏదైనా క్లారిఫికేషన్ లెటర్ కానివ్వండి. ఓకే, అండ్ దాంతోపాటు ఏంటంటే మీ ఎంప్లాయీ దగ్గర పేరోల్ డేటా ఉంటుంది కదా, సో దాన్ని ఇట్లాంటివి మీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉంటే కనుక దాన్ని ఈపీఎఫ్ ఆఫీస్ సబ్మిట్ చేసి మీరు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే మన మెంబర్ ఐడి అనేది సంథింగ్ ఏదైనా ఢిల్లీలోనో సంథింగ్, అంటే మనం ఇక్కడ హైదరాబాద్లో చేస్తాం లేకపోతే విశాఖపట్నంలో చేస్తున్నాము, బట్ మన ఎంప్లాయరు ఏదో ఢిల్లీ రీజనల్ ఆఫీస్లోనో లేకపోతే ఎక్కడో వేరే చోట పిఎఫ్ ఆఫీస్లో రీజనల్ ఆఫీస్లో అమౌంట్ పే చేస్తున్నారు. సో అట్లాంటి సందర్భంలో మనం అక్కడికి వెళ్ళలేం కదా. సో ఇట్లాంటి సందర్భంలో మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర ఉన్న ఈపీఎఫ్ రీజనల్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి మీరు మీ యొక్క యూఏఎన్ నెంబర్ని డీఫ్రీజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా అంటున్నారు. అది కూడా ఏంటంటే విత్ బయోమెట్రిక్ ద్వారా. ఓకేనా, సో బయోమెట్రిక్ ద్వారా సో డీఫ్రీజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు, ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ ద్వారా. ఓకే, సో మరి చూడాలి మరి ప్రతి పిఎఫ్ ఆఫీస్లో ఆ ఫెసిలిటీ ఉందా లేదా, సో వాళ్ళు చేస్తారా లేదా అనేది అది చెప్పలేము. బట్ అయితే వీళ్ళు చెప్పే దాని ప్రకారం ఏంటంటే ఏ రీజనల్ ఆఫీస్కైనా ఏ పిఎఫ్ ఆఫీస్కైనా వెళ్ళి మీరు దగ్గరలో ఉన్న పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళి మీరు బయోమెట్రిక్ అథెంటికేషన్ ద్వారా అంటే ఆధార్ డేటాబేస్ ప్రకారం సో మీరు మీ సంబంధించిన యూఏఎన్ నెంబర్ని యాక్టివ్ చేసుకోవచ్చు. అంటే డీఫ్రీజ్ చేసుకోవచ్చు, అలాగే ఎనేబుల్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఇదొక విషయం అయితే ఇక్కడ వెల్లడించారనమాట. అయితే ఇప్పుడు ఫ్రీజ్ అయిన అకౌంట్స్ వచ్చేసరికి 3.5 lakhs accounts అనేవి ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. 35% అనేవి డీఫ్రీజ్ చేసాము, ఇంకా చాలా అకౌంట్స్ ఉన్నాయి. ఇదంతా లాంగ్ ప్రాసెస్, కాస్త టైం పట్టే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడు మన యూఏఎన్ నెంబర్లో 4, 3, 2 ఐడీస్, 10 ఐడీస్ ఇట్లా ఉంటాయి. అంటే 10 కంపెనీలోనో, 4 కంపెనీలోనో, 6 కంపెనీలలో వర్క్ చేసి ఉంటాం కదా, ఇట్లా ఫర్దర్గా మల్టిపుల్గా 4-5 ఐడీస్ ఉంటాయి మన ఈపీఎఫ్ అకౌంట్లో. సో అందులో ఒకటే ఏదో ఫ్రీజ్ అయి ఉంటుందండి. ఓకే, అయింది, ఫ్రీజ్ అయ్యింది. సో అది ఎలా ఫైండ్ చేయాలి అనేది కూడా మనకు తెలియదు. ఇప్పుడు ఫేక్ అకౌంట్ అనుకోండి, ఓకే మనకి ఇది ఫేక్ అకౌంట్ అని చెప్పేసి మన గ్రీవెన్స్లో రైజ్ చేస్తాం. బట్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, అన్నీ జెన్యున్గా మనం వర్క్ చేసిందే, జెన్యున్ ఐడీసే, జెన్యున్ కంపెనీసే, బట్ ఫ్రీజ్ అయిపోయింది అకౌంట్. సో దీన్ని ఇప్పుడు ఎలా యాక్టివ్ చేసుకోవాలి అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భంలో మీరేం చేస్తారు అంటే, సో వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఎన్ని మెంబర్ ఐడీస్ ఉన్నాయో అన్ని మెంబర్ ఐడీస్ ద్వారా సో మీరు గ్రీవెన్స్ అనేది సబ్మిట్ చేయండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి గ్రీవెన్స్ రిజిస్టర్ గ్రీవెన్స్ ద్వారా రిజిస్టర్ చేయండి గ్రీవెన్స్ అనేది. ఓకే, అంటే ఒక్కొక్క మెంబర్ ఐడిని మెన్షన్ చేసుకుంటూ సో నాలుగు కంపెనీస్ ఉన్నాయి అనుకోండి, 4 గ్రీవెన్స్లు రేజ్ చేయండి. సో రేజ్ చేయడం వల్ల సో మీ అకౌంట్స్ అనేవి ఓకే అన్నీ జెన్యునే అనుకుంటే సో అన్నిటిని మేము రిలీజ్ చేస్తాం, అంటే అన్నీ డీఫ్రీజ్ చేస్తాం. ఒకవేళ అందులో ఏదైనా ఒకటి అంటే మనకు తెలిసి ఏదో ఒకటి ఉంది అనుకుందాం, అందులో ఏదో ఒకటి ఉంది సో అకౌంటు, సో దాన్ని అంటే అది ఫ్రాడ్లెంట్ అకౌంట్ అనుకుంటే కనుక సో దాన్ని మాత్రమే హోల్డ్లో పెడతారు. ఓకేనా? అది మాత్రమే ఫ్రీజ్ అయిపోతుంది. బట్ మిగతా 3 ఐడీస్ కూడా, ఓకేనా, 3 మెంబర్ ఐడీస్ కూడా డీఫ్రీజ్ అవుతాయి అండ్ యూఎన్ కూడా డీఫ్రీజ్ అవుతుంది. అంటే మీరు లాగిన్ అవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, సో ఆ ఐడీని మాత్రం ఏం చేయరు. కొంతమంది ఏంటంటే ఏబిఆర్వై స్కీమ్ కింద జాయిన్ అయ్యారు కదా, కొంతమంది ఎంప్లాయీస్ ఏంటంటే ఫ్రాడ్లెంట్ అకౌంట్స్ని క్రియేట్ చేసి సో అమౌంట్ ఫండ్ చేశారు. ఇందులో ఒక ప్రశ్న కూడా అడిగారు అనమాట. సో ఇట్లా మేము బై మిస్టేక్ ద్వారా సంథింగ్ రాంగ్ ద్వారా వాళ్ళకి అమౌంట్ అనేది ఏబిఆర్ఓ స్కీమ్ కింద వేసాము, సో ఇప్పుడు వాళ్ళు సఫర్ అవుతున్నారు, ఆ అమౌంట్ మేము మళ్ళీ రిఫండ్ చేస్తాము, సో దీనికి ఏదైనా ప్రాసెస్ ఉందని చెప్పేసి అడిగితే వీళ్ళు ఏమంటున్నారంటే, సో మీరు చేసిందే తప్పు, సో ఆ తప్పును సరిదిద్దుకునే అవకాశం కూడా లేదు, బట్ దీనికి మేము వెరిఫై చేయాలి. ఓకేనా? సో వెరిఫై చేసి ఫైనల్గా అవుట్పుట్ ఏంటి అనేది మీకు చెప్తాం. బట్ మీరు అలా ఎందుకు చేశారు, అలా చేయకూడదు కదా. ఇప్పుడు బ్యాంక్లో అమౌంట్ కాజేసి మళ్ళీ మీ అకౌంట్ అంటే మళ్ళీ మీ అమౌంట్ మీకు వేసేస్తాము, మా మీద ఉన్న కేసులన్నీ కొట్టేనంటే సో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు అనే దాని గురించి ఒక సమాధానం అయితే ఇచ్చారన్నమాట. నిజమే కదా, ఇప్పుడు మనం బ్యాంక్ ఒక ఏటీఎంలో దొంగతనం చేసాము, సో దాని మీద కేసులు అనేవి ఫైల్ అయ్యాయి. సో తర్వాత మనకి చాలా ఇష్యూ అయ్యే అవకాశం ఉంది కదా, అంటే మనం ఫైన్ చేసి మళ్ళీ ఇదంతా చాలా ప్రాబ్లం అవుతుంది కదా. సో ఇదంతా ఎందుకని చెప్పేసి మళ్ళీ ఏటీఎం అంటే ఆ బ్యాంక్ వెళ్ళి సార్ మేము ఎట్లాగే ఏటీఎంలో దొంగతనం చేసాము, సో మళ్ళీ మీ అకౌంట్ అంటే మీ అమౌంట్ మీకైతే ఇచ్చేస్తామండి, సో మమ్మల్ని వదిలేయండి అంటే వదిలేస్తారా? వదిలేరు కదా. సో ఇట్లా మీరు కనుక ఫ్రాడ్ అకౌంట్స్ క్రియేట్ చేసి అమౌంట్ వేసి మళ్ళీ మేము అవి తిరిగి ఇచ్చేస్తాము, సో వాళ్ళ యూఏఎన్ నెంబర్ యాక్టివ్ చేయండి అంటే సో అది కుదరని పని. ఓకే, సో దాని మీద కేసు అనేది ఉంటుంది. సో దాని మీకు ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్ అనేది చేసిన తర్వాతే దాని నుంచి ఫర్దర్గా మేము యాక్షన్ తీసుకుంటాము, అలాగే వాళ్ళకి న్యాయం చేస్తామన్నట్లుగా ఏదో చెప్పారు. ఓకేనా? సో అట్లాంటివి అయితే అవ్వో, చాలా ఇబ్బందే. ఓకేనా? అట్లాంటి ఐడీస్ ఉంటే కనుక వాటిని మీరు వదులుకోవడమే. ఓకే, ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో ఎప్పుడు కూడా మీ ఐడి అనేది జెన్యునే, ఓకే నో ప్రాబ్లం అనుకుంటే అది ఏదో రకంగా 30 రోజులకో 60 రోజులకో ఏదో రకంగా డీఫ్రీజ్ అవుతుంది, నో ప్రాబ్లం, నో ఇష్యూ. ఓకేనా? మీరు గ్రీవెన్స్ ద్వారా రేజ్ చేయండి. మీ దగ్గర ఏదైనా డాక్యుమెంట్స్ ఉంటే కనుక, ఓకేనా, సో ఆధారు, పాన్ కార్డు, అట్లాగే మీ బ్యాంకు అకౌంటు అండ్ దాంతోపాటు ఏదైనా క్లారిఫికేషన్ లెటర్ కానివ్వండి, ఇంకా మీ దగ్గర ఏదైనా సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఉంటే గ్రీవెన్స్లో రేజ్ చేయండి. సో మాది ఇది, మాకు సంబంధించిన ఐడి అనేది ఫ్రీజ్ అయిపోయింది, దాన్ని డీఫ్రీజ్ చేయండి, ఎందుకు డీఫ్రీజ్ అయింది అని చెప్పేసి వీళ్ళనైతే క్వశ్చన్ చేయండి. సో వితిన్ 10 or 15 డేస్లో మీకైతే ఆన్సర్ వస్తుంది. అసలు లెక్క ప్రకారం ఏంటంటే డీఫ్రీజ్ అవ్వాలంటే 15 డేస్ 20 డేస్ లోపు అవుతుందని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. బట్ 30 డేస్ టైం కూడా పట్టే అవకాశం ఉంది కొన్ని కొన్ని సందర్భాలు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఓకేనా? సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. అసలు ఒక అకౌంట్ అనేది ఫ్రీజ్ అవ్వడానికి కారణం అనేది చెప్పాను కదా, fraudulent accounts and ABRO scheme కింద ఫ్రాడ్ చేసిన వాళ్ళు ఇట్లాంటి ఐడీస్ అన్ని కూడా ఫ్రీజ్ అయ్యాయి. డీఫ్రీజ్ అవ్వాలంటే కనుక మనం గ్రీవెన్స్ ద్వారా రైజ్ చేయాలి. అండ్ పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళి అదే బయోమెట్రిక్ ద్వారా దగ్గరలో ఉన్న పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా సో మనము మనకున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. అంటే డీఫ్రీజ్ చేసుకోవచ్చు ఐడీస్ని. చూసారు కదా, ఇదండి ఈ గంటలో జరిగిన Live session లో ఇంకేం లేదు. అటు ప్రశ్నలు ఇటు, ఇటు ప్రశ్నలు అటు, మొత్తం మీద ఏంటంటే ఎందుకు, ఏమిటి, ఎలా అన్నదే ఉంది. ఓకే, సో ఇదే మీరు గమనించాలి. లాస్ట్ టైం కూడా మనం మాట్లాడుకున్నాము. అయితే అసలు ఇక్కడ ఈ రిజిస్టర్ గ్రీవెన్స్లో మనం ఏ ఆప్షన్, రిలేటెడ్ ఆప్షన్ ఏది ఎంచుకోవాలి అనేది చాలామందికి ఉన్న ప్రశ్న. సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మీరు కాస్త ప్రాసెస్ చేసిన తర్వాత మీ యూఏఎన్ నెంబర్ ఇచ్చి ఓటీపీ వెరిఫై చేసుకుని మీ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చి, ఓకేనా, పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేసి అండ్ గ్రీవెన్స్ డీటెయిల్ దగ్గర క్లిక్ చేసి, ఓకేనా, ఆ తర్వాత మీకు ఇట్లా పాప వస్తుంది కదా. వచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ చూడండి బ్లాక్డ్ యూఏఎన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీన్ని గ్రీవెన్సీ కేటగిరీలో దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. లేదు ఇంకో ఆప్షన్ కూడా ఉందండి, యూఏఎన్ రిలేటెడ్ ఇష్యూ అని చెప్పేసి కనిపిస్తుంది సార్ ఇక్కడ. సో దీన్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? సో మెయిన్లీ ఏంటంటే ఇక్కడ బ్లాక్డ్ యూఏఎన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, సో దీన్ని మీరు సెలెక్ట్ చేసుకొని ప్రాసెస్ చేసుకోవచ్చు అనమాట. మీ గ్రీవెన్సీ డిస్క్రిప్షన్ అంతా కూడా రాసి ఏం జరిగింది ఏంటని చెప్పేసి క్లియర్గా రాసి మీ దగ్గర సపోర్టింగ్ డాక్యుమెంట్ ఏదంటే దాన్ని అప్లోడ్ చేసి సబ్మిట్ చేయండి. ఓకే, సో ఈ విధంగా మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. ఈ గ్రీవెన్స్ ఎలా పెట్టాలి అని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో చాలా వీడియోలు చెప్పాను. సో మన ఛానల్లో ఉంటాయి, మీరు వెతకండి, చెక్ చేసుకోండి. ఓకే, సో ఫైనల్గా చూసారు కదా, ఇదండి, ఇంకేం లేదు ఇక్కడ. ఓకే, ఎట్లా ఏంటి అసలు ఎలా ఫ్రీజ్ అవుతుంది, ఎలా డీఫ్రీజ్ చేయాలి అనే విషయాల గురించి ఇలా మాట్లాడారనమాట. ఓకే.
ఇంకా మీకు ఏం డౌట్స్ ఉంటే వీడియో కామెంట్ చేయండి. అట్లాగే మీకు ఎట్లా సర్వీస్ కావాలన్నా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిన కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మీరు సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకోవడం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నట్టు. Thank you for watching and Jai Hind.